ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లో నివసిస్తున్న ఎనభై మూడు ఏళ్ల జాగేశ్వర్ ప్రసాద్ గారి జీవితం ఒక తప్పుడు ఆరోపణతో పూర్తిగా మారిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కేవలం ఒక వంద రూపాయల లంచం తీసుకున్నారని ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆ ఒక్క ఆరోపణ వల్ల ఆయన ఉద్యోగం పోయింది, గౌరవం నశించింది, కుటుంబ సంతోషం కూడా చెదిరిపోయింది. దశాబ్దాల పాటు ఆయన న్యాయం కోసం పోరాడారు. కానీ ప్రతిరోజు అవమానం, బాధ, అన్యాయం మాత్రమే ఎదురైంది. అయినా ఆయన వెనకడుగు వేయలేదు. ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత చివరికి నిజం వెలుగుచూసింది. హైకోర్టు ఆయనను పూర్తిగా నిర్దోషిగా ప్రకటించింది. ఆలస్యంగా వచ్చినా న్యాయం గెలిచింది. ఆయన గౌరవం తిరిగి వచ్చింది. న్యాయం ఒక విధంగా న్యాయాన్ని నశింపజేస్తుంది. జాగేశ్వర్ ప్రసాద్ గారి కథ మనకు ఒక హెచ్చరిక. ఈ వ్యవస్థలో సంస్కరణలు జరగకపోతే మరింతమంది నిరపరాధుల జీవితం ఇలాగే చెదిరిపోతుంది. మీ అభిప్రాయం ప్రకారం న్యాయం ఆలస్యంగా వచ్చినా దాన్ని గెలుపు అని అనాలా?